ఏం చేస్తాడు నిన్ను? అంటే అక్కలేనప్పుడు?
నన్ను పిలుస్తాడన్న, పిలిచి చదువుకున్నప్పుడు పిలిచి చాక్లెట్ ఇస్తారా, ఈడ కూర్చో, నేను బావనే కదా మాట్లాడాలి అని చెప్పి పిలిచి ఆడ ఈడ చేతులు వేస్తాడు, ఆడ ఈడ చేతులు వేస్తాడు.
హ్మ్. ఆ! కాదమ్మా, నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు చెప్పు తీసుకొని కొట్టొచ్చు కదా! ఆ! నా మీద ఎందుకు చేస్తున్నావు అది ఇది అనేసి.
అక్క కూడా లేదు ఇంట్లో, నేనేం చేయగలుగుతున్నా?
ఆ!
మా బావ ఇంత పెద్దగా ఉంటాడు, ఆయన ఒక్క చేతితో బిగించి పట్టుకుంటేనే రెండు చేతులు ఏం చేయలేము.
ఓకే.
రోడ్డు మీద తీసుకెళ్ళి కొడతాడు, చీర చింపేస్తాడు, జాకెట్ చింపేస్తాడు, రోడ్డు మీద కొడతాడు, ఎవరు పట్టించుకోరన్న.
ఆపలేని పరుగైపోయే పాదాలు,
మా మమ్మీ డాడీ లేనందుకే మాకు ఈ ప్రాబ్లం అన్న. వాళ్ళే బతుకుంటే మాకు ఈ సిచ్యువేషన్ వచ్చేది కాదు.
ఏం పని చేస్తావు నాన్న నువ్వు?
ఇళ్ళలో ఊకుతా తుడుస్తా.
ఆపలేని పరుగైపోయే పాదాలు.
అనుకున్నా అన్న, కానీ మా చెల్లి కోసమే అన్న ఇంకా నేను ఇంకా బతుకున్నాను. ఇంత తిరిగినావు, ఇంత తిరిగినావు, నేను లేను కదా, నువ్వేం చేస్తున్నావు, ఎవరితో ఉన్నావు?
హ్మ్. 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 ఒక కుటుంబానికి అంటే పెద్ద దిక్కు తల్లిదండ్రులు అనేది లేకపోతే ఆ బిడ్డల జీవితం కానీ ఆ కుటుంబం ఎలా అతలాకుతలం అవుతుంది అనేది ప్రజెంట్ మన పిల్లలతో అయితే తెలుసుకోవచ్చు. అసలు ఏం జరిగింది ఏందనేది వాళ్ళ మాటల్లోనే విందాము. చెప్పండి అక్క, అసలు ఏమైంది అక్క?
నమస్తే అన్న, నా పేరు లావణ్య అన్న.
చెప్పండి. హ్మ్.
నాకు అమ్మా నాన్న లేరన్న.
ఓకే.
మ్యారేజ్ చేసుకున్నాను.
హ్మ్.
చాలా మంచోడే కాదన్న, అసలు చాలా సతాయిస్తాడు నన్ను.
హ్మ్.
కొడతాడు, తిడతాడు, అనుమానిస్తాడు అన్న. గంజాయి తాగుతాడు, సిగరెట్ తాగుతాడు.
ఫీల్ అవుతుంది, చెప్పమ్మా అసలు ఏం జరిగింది?
ఏం చెప్పాలన్నా, దీన్ని కూడా వాడుకోవాలని చూసుకుంటున్నాడు అన్న. ఏం చేయాలన్న నేను?
ఏం చేశాడమ్మా నేను?
తప్పుగా ప్రవర్తించడం కానీ, మా అక్కను కొట్టడం కానీ, తాగొచ్చి హెరాస్మెంట్ చేయడం చేస్తాడన్న.
హ్మ్. ఇప్పుడు మీకు అమ్మ నాన్న అనేది ఇద్దరు లేరు.
ఎవరు లేరన్న,
లేరన్న.
హ్మ్. మీ రిలేటివ్స్?
ఎవరు పట్టించుకోరన్న.
మా రిలేటివ్స్ పట్టించుకోరన్న, ఎవరు పట్టించుకోరు.
హ్మ్.
మమ్మీ డాడీ ఉంటేనే చూసినారు వాళ్ళు. మమ్మీ డాడీ లేనప్పటి నుంచి మాకు ఇంకెవరు లేరు, ఎవరు మా దగ్గరకు వస్తలే, మా గురించి పట్టించుకుంటలే అన్న.
హ్మ్. ఇప్పుడు మీరు తినడానికి ఎట్లా, జాబ్ ఎట్లా చేస్తున్నారు?
జాబ్కి వెళ్ళనివ్వడు అన్న, మా అక్కను కొడతాడు జాబ్కి వెళ్తే, వాళ్ళని బట్టి వీళ్ళని బట్టి తిరుగుతాను.
దేనికక్క? జాబ్ చేసుకుంటే తప్పేముంది?
అనుమానం అన్న.
హ్మ్.
జాబ్ అతను డబ్బులు ఇచ్చినామంటే తాగేసి వస్తాడు, అప్పుడు మంచిదాన్ని. డబ్బులు ఇవ్వకపోతేనేమో నేను చెడ్డదాన్ని, నన్ను కొడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడితో ఎఫేర్ ఉంది, వీడితో ఎఫేర్ ఉంది అని అంటాడన్న. ఏం చేయాలన్నా అర్థం అవ్వట్లే, చచ్చిపోవాలనిపిస్తుంది.
హ్మ్.
మా రిలేటివ్స్ ఉన్నారు కానీ ఎవరు పట్టించుకోరన్న. అమ్మ నాయన పోయిన తర్వాత మమ్మల్ని వదిలేసినారు, అందరూ వదిలేసినాడు.
హ్మ్. హ్మ్.
వాడన్నా మంచిగా చూసుకుంటాడని నమ్మి పెళ్లి చేసుకుంటే మమ్మల్ని ఇట్లా చేస్తున్నాడన్న.
హ్మ్.
ఫస్ట్ బాగానే ఉన్నట్టు యాక్టింగ్ చేసిండన్న. అది యాక్టింగ్ అని నాకు తర్వాత తెలిసింది.
ఓకే.
తర్వాత ఫస్ట్ మంచోడు అనుకున్నానన్న, కానీ మంచోడే కాదు అసలు.
హ్మ్.
కొడతాడు, తిడతాడు, అనుమానిస్తాడు, ప్రతి చిన్నదానికి అనుమానిస్తాడు అన్న నన్ను.
ఓకే.
ఏం చేయాలన్న అర్థం అవ్వట్లేదు. చచ్చిపోవాలనిపిస్తుంది అన్న, చచ్చిపోవాలనిపిస్తుంది అన్న.
మగువా మగువా నీ మనసుకు లేదా ఏ విలువ?
నేను లేనప్పుడంతా మా చెల్లెని టచ్ చేయడానికి చూస్తాడు.
హ్మ్. ఆ!
ఏం చేయాలన్న మా బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం అవ్వట్లేదు మాకు.
మీరు తనీగా ఉండొచ్చు కదా మరి ఎక్కడన్నా.
ఎక్కడ ఉండాలన్న? అక్కడికి పోనీయడు. ఒకవేళ అట్లా వెళ్ళినా కూడా మళ్ళీ తీసుకొని వస్తాడు. నా భార్యని గొడవ పెట్టుకుంటాడు, వీధిలో పోయి అంతా గొడవ పెట్టుకుంటాడు. నేను హస్బెండ్ అని అంటాడు అన్న. ఇంటికి వస్తే ఇంటి దగ్గర ప్రశాంతత లేదు, నిమ్మలం లేదు నాకు. ఏం చేయాలన్నా, ఎవరికి చెప్పుకోవాలన్న బాధ అర్థం అవ్వట్లేదు.
హ్మ్.
చికి చేరని కథలా బ్రతుకు విలవిల ఏడ్వాలా.
ఎవరైనా వచ్చి ఆపినా కానీ ఎందుకు బాబు మీ భార్యతో అట్లుంటావు అనేసి మా బావని ఏమన్నా అంటే మా బావ ఇంకా వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉంది అందుకని వచ్చి మాట్లాడుతున్నారంట. ప్రతిదానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు.
ఆ!
తాగొచ్చి తాగుండి ఒకసారి మాట్లాడతాడు, తాగిలేనప్పుడు ఒకలాగా మాట్లాడతాడు.
హ్మ్.
ఎటుకలు చేసి వీళ్ళకి ఎవ్వరు లేరు, నేనే దిక్కు, సచ్చినట్టు నాతోనే ఉంటారు అని చెప్పి టార్చర్ పెడుతున్నాడు.
ఆ! హ్మ్. ఏం చేస్తాడు నిన్ను? అంటే అక్కలేనప్పుడు?
నన్ను పిలుస్తాడన్న, పిలిచి చదువుకున్నప్పుడు పిలిచి చాక్లెట్ ఇస్తారా, ఈడ కూర్చో, నేను బావనే కదా మాట్లాడాలి అని చెప్పి పిలిచి ఆడ ఈడ చేతులేస్తాడు, ఆడ ఈడ చేతులేస్తాడు.
హ్మ్. ఆ!
నాకు భయం అవుతుంది. మా అక్క వచ్చినాక ఒకరోజు చెప్తేనేమో మా అక్కని బాగా కొట్టినాడు.
ఆ! నువ్వు చెప్పిన దానికి. హ్మ్. పాపకి అట్లా అయిందని అడిగావా నువ్వు?
అడిగానన్న, అడిగినందుకే నన్ను ఇంకా కొట్టిండు.
హ్మ్. ఏమని?
నేనేం చేసినా, నేను అట్లా ఉన్నా, నేను మంచోడిని, నువ్వే మంచిదాన్ని కాదు, వాడితో వీడితో ఎఫేర్ ఉంది అని నన్ను కొట్టిండన్న. రివర్స్ నన్నే అంటాండు మాటలు.
హ్మ్. హ్మ్.
మా అక్క కంప్లైంట్ ఇస్తా అని మాట్లాడితే అప్పుడు మా బావ ఇంకా ఎవరికి చెప్తారు, మీరు బయట చెప్తారా, చెప్తే చంపేస్తా అని చెప్పి బెదిరించినాడు అన్న.
ఇప్పుడు హస్బెండ్ వద్దనుకునేసి మీరు తనీగా ఉన్నారు.
అవునన్న, నేను కుట్టు మిషన్ కుట్టి జాకెట్లు కుట్టి పని చేస్తా అంటే గిన సంపాదించి నేను మా చెల్లెలు చూసుకుంటా అంటే అది ఓడ్చనియ్యాడు అన్న.
హ్మ్.
ఎవరిని రానియ్యాడు, ఎవరిని ఇంటికాడ ఉండనియ్యాడు.
హ్మ్.
వచ్చేటోళ్ళందరికి కూడా నేను మంచిదానని కాదని చెప్తున్నాడు అన్న.
ఓకే.
మేము ఎట్లుండాలో ఏం అర్థం అవ్వట్లేదన్న మాకు. ఇట్లా బతకాలో అర్థం అవుతలేదన్న.
అమ్మా!
మమ్మల్ని చావనిస్తలేడు, బతకనిస్తలేడు అన్న. నరకం చూపిస్తున్నాడు మాకైతే.
మాతో సంబంధం లేదు. మా బతుకు మేము బతుకుతామని చెప్పొచ్చు కదా ఆడికి.
అట్లా చేయడన్న వస్తాడు.
చెప్పినామన్న, కంప్లైంట్ కూడా ఇచ్చాము.
హ్మ్.
ఇచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చి మళ్ళీ అక్కడ వదిలిచ్చేసుకుని మళ్ళీ వచ్చేస్తాడు అన్న. డబ్బులు ఇస్తాడు, మా దగ్గర డబ్బులు లేవు, ఏం లేవు కదన్న.
హ్మ్.
అప్పట్లో అప్పు చేసిన, మా అమ్మకు బాగలేదు, యాక్సిడెంట్ అయిందని అప్పు చేసిన అప్పు ఇప్పటికే తీరుస్తానన్న. ఏం చేయాలన్న అర్థం అవ్వట్లేదు. ఈడేమో సతాయిచి సతాయిచి చంపుతున్నాడు మమ్మల్ని, అయితే ఉండనిస్తలేడు మంచిగా మమ్మల్ని.
ఓకే.
మేము తినడానికి పెట్టుకునే అయినా కానీ వచ్చి అన్నీ ఇసిరి పారేస్తాడు. ఇల్లంతా గోల గోల చేసి వెళ్ళిపోతాడు.
మీరు సంపాదించుకుని తీసుకొని వెళ్ళిపోతాడా?
వెళ్ళిపోయి తాగుతాడు,
తాగొస్తాడన్న. ఇంట్లో ఏ సామాన్లు ఉండనియడు. ఏదైనా సామాను కొనుక్కున్నా కూడా పోయి తాగడానికి అమ్ముకొని వచ్చుకుంటాడన్న.
అమ్మేస్తాడు.
ఓకే. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు నాన్న?
ఏం చేస్తలేనా, చదువు కూడా ఆపేసిన. అప్పుడైతే అక్క చదివించేది చూసుకునేది. ఇప్పుడు వేరే ఇండ్లలో పని చేస్తున్నా.
ఇప్పుడు మాకు పని జరగట్లేదు కదన్న, ఇంట్లో గడుస్తలేదు అనేసి పనికి పంపించిన ఇక్కడ ఎదురుగా ఇంట్లో.
ఓకే. ఏం పని చేస్తావు నాన్న నువ్వు?
ఇళ్ళలో ఊకుతా తుడుస్తా.
ఆపలేని పరుగైపోయే పాదాలు.
పాప చూస్తే చిన్న వయసు పాపని వాడు ఏ విధంగా బ్యాడ్గా ప్రవర్తించా, అమ్మాయి చదువు లేకుండా ఇప్పుడు ఆ జీవితం అట్లయితే బాబని వాడు తండ్రితో సమానం, ఎట్లా చూసుకోవాలి బిడ్డని? ఎంత లేకుంటే ఎట్లా తప్పుగా ప్రవర్తిస్తే అమ్మాయి జీవితం రేపు ఏమవుతుంది?
అందరి ముందర మంచోడు ఉన్నట్లే కనపడతాడు అన్న, కానీ లోపల తెలుస్తుంది మాకు అక్కడ. ఇద్దరిని కొట్టడం చేస్తాడు, నటిస్తాడు, అందరి ముందర మంచోళ్ళు అంటాడు, కానీ నాకే కదన్నా తెలిసేది.
నటిస్తాడు అందరి ముందు మేమే తప్పని చెప్తాడు.
ఏం చేయాలన్న అర్థం అవ్వట్లే.
ఎవరు చెప్పినా నమ్మరు. ఆయన బయట మంచిగా ఉంటాడు అందరితోని, మాతో ఇట్లా చేస్తున్నాడు అన్న కానీ బయట ఎవరు నమ్మరు.
ఓకే. కాదమ్మా, నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు చెప్పు తీసుకొని కొట్టచ్చు కదా, నా మీద ఎందుకు చేస్తున్నావు అది ఇది అనేసి.
అక్క కూడా లేదు ఇంట్లో, నేనేం చేయగలుగుతున్నా? మా బావ ఇంత పెద్దగా ఉంటాడు,
ఓకే.
ఆయన ఒక్క చేతితో బిగించి పట్టుకుంటేనే రెండు చేతులు ఏం చేయలేము. మా అక్కనే ఎట్లా లేపుతాడు పైకి పట్టుకొని,
పీక పట్టుకున్నాడా?
పీక పట్టుకొని పైకి లేపి కొడతాడు, గోడకేసి గుద్దుతాడు, టార్చర్ పెడతాడు. ఏమన్నా అంటే ఎన్ని వార్తలు పెట్టినాడు అప్పుడైతే చేతులకి.
ఏదంటే అది తీసుకొని కొడతాడన్న.
ఇప్పుడు నేనేమంటానంటే అమ్మా, వాడిని వదిలేసి, వాడి సైకో గాడిని, వాడి ఫ్యామిలీని వదిలేసి మీరు ఏదైనా మంచిగా దూరం దగ్గరికి వెళ్ళేసి ఒక రూమ్ తీసుకొని మంచిగా బతకచ్చు కదా అంటా నేను.
ఎక్కడికి పోయినా వదులుతలేడన్న.
మరి మీరు వెళ్ళే ప్లేస్ బోర్డు తెలిస్తే కదా వస్తాడు. మొగుడు అనేవాడు భార్యకి చాలా ఇంపార్టెంట్ అమ్మా. కాకపోతే వాడు చేసే పనులు నీతో, ఇప్పుడు నువ్వు కట్టుకున్న భార్యవి, నిన్ను కొట్టినాడు అన్నావు పాపం, ఓకే ఈరోజు కొడతాడు రేపు ఒకటి కొడతారు మీరిద్దరు ఓకే. ఆ చిన్న పాప జీవితాన్ని ఎందుకు కూడా ఈ విధంగా చేస్తా? అట్లా తోడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అమ్మా. చిన్న పాప జీవితాన్ని ఎట్లా?
మేము వద్దనుకుంటున్నామన్న, ఏం చేయాలి? కానీ మా ఎంటంబడి వస్తూనే ఉన్నాడు కదా. అతనికి కావాల్సింది అతని హ్యాపీనెస్ అన్న. మంచిగా ఉండాలా, అతను మంచిగా ఉండాలా, తాగాలా, తినాలా. ఇప్పుడైతే ఇంకొక దాన్ని కూడా పెట్టుకుని ఉన్నాడు. మరి దాంతోనే ఉండిపో అంటే దాంతో కూడా లేదు.
ఓకే ఓకే.
మళ్ళీ వస్తాడు, మళ్ళీ తాగడానికి అక్కడ తాగడానికి ఏం లేకపోతే ఇంట్లో ఏది ఉంటే అది తీసుకొని పోతాడు, అమ్మేస్తాడు, కొడతాడు. మధ్యలో ఏమన్నా పోతే కన్నా కొడతాడు అన్న, బాగా కొడతాడు. లేకపోతే నన్ను అనుమానిస్తాడు, వానితో తిరిగినావు, వీనితో తిరిగినావు, నేను లేను కదా, నువ్వేం చేస్తున్నావు, ఎవరితో ఉన్నావు.
ఏమో.
మగువా మగువా నీ మనసుకు లేదా ఏ విలువ?
అని అంటాడన్న. ఏం చేయాలన్నా?
వాళ్ళకి చెప్తే పట్టించుకోరన్నా.
ఓకే.
వాళ్ళందరూ మా మీదనే అరుస్తారు, నువ్వేం చేసినావో అందుకే వాడు అట్లా చేస్తుండు అంటారు మా అక్కని. ఆయన గురించి ఏమి తప్పుగా చెప్పినా వాళ్ళు ఒప్పుకోరు. మేము కేసు పెడితే కూడా మా కోడలే మంచిది కాదు, ఆమెనే ఇంకా బయట అబ్బాయిలతో తిరుగుతుందని రిటర్న్ కేసు పెట్టించిన.
నేను చచ్చిపోదాం అనుకున్నా అన్న, కానీ మా చెల్లి కోసమే అన్న ఇంకా నేను ఇంకా బతుకున్నాను. దీని భవిష్యత్తు ఏమవుతుందని అన్న నా ఆలోచన అంతా. అందుకే నేను చావలేక బతకలేక ఉన్నా అన్న.
ఈ కంటి తడి ఆరదా?
ఒక పూట తిని ఒక పూట తినకుండా గడిపించుకుంటున్నాం. ఆయన వచ్చి ఇంకా కొట్టి డబ్బులు ఇవ్వకపోతే రోడ్డు మీద తీసుకెళ్ళి కొడతాడు, చీర చింపేస్తాడు, జాకెట్ చింపేస్తాడు, రోడ్డు మీద కొడతాడు. ఎవరు పట్టించుకోరన్న,
ఆపలేని పరుగైపోయే పాదాలు.
ఎవరు మాట్లాడరు కూడా. ఎవరేమైనా మాట్లాడితే వాడితో ఉన్నావు వీడితో ఉన్నావు అనేసి అంటాడు అని చెప్పి ఎవరు మాట్లాడరు వచ్చి ముందుకి. మేము ఇట్లా పనులు చేస్తున్నాం. మా అక్క జాకెట్లు కుట్టి 200 300 అట్లా సంపాదించినాయి. నేను ఒక నెలకు 6,000 వాళ్ళు వీళ్ళ ఇంట్లో పని చేసి అవి చేస్తున్నాం. అవి ఒక 3 నెలల్లో మేము 20,000 కట్టేసాం అనుకో బాకీ.
ఇప్పుడు అమౌంట్ అప్పు 20,000 చేస్తున్నారు మీరు.
అవునన్నా, గవ కట్టి వెళ్ళిపోదామని చూస్తున్నామన్నా. ఎటన్నా దూరం వెళ్ళిపోయి బతుకుతాం, ఇట్లా ఉంటే ఈయన మమ్మల్ని బతకనియాడు.
మీరు చాలామందికి హెల్ప్ చేసినారన్న, అది యూట్యూబ్లో చూసి మేము వచ్చాము. ఏమన్నా మాకు కూడా హెల్ప్ చేయండి అన్న, మమ్మల్ని కాపాడండి, ఈ నరకం నుంచి కొంచెం బయటేస్తారని.
ఖచ్చితంగా చేస్తాను తల్లి. నా బాధ ఏంటంటే వాళ్ళ రిలేటివ్స్ కాడ మీరు ఉన్నప్పుడు నేను వచ్చి మాట్లాడితే ఏమనుకు నన్ను తప్పుగా అనుకుంటారని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే లేడీస్ విషయం ఇది.
వాళ్ళంతా అన్న, వాళ్ళు మీరు మాట్లాడడానికి పక్కన వాళ్ళు గొడవ ఆపడానికి వచ్చినా వాళ్ళు వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉంది అంటారు. అలాంటిది మీరు వచ్చి మాట్లాడితే వాళ్ళు ఖచ్చితంగా అట్లానే అంటారు.
నా వల్ల ఇంకా మీరు మళ్ళీ బ్యాడ్ అవుతారు, మళ్ళీ చూడు ఎవరినో అబ్బాయిని దొరికొచ్చారు.
మీరే ఏమన్నా చేయండి అన్న, మీరే నాకు సాయం చేయండి అన్న.
చేస్తానమ్మా. దీనికి
ఎవరు సాయం చేయడానికి ముందు రావట్లేదన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేద్దామమ్మా. నేనేమంటానంటే తల్లి, వాళ్ళతో వద్దు అనుకుని మీరు సైడ్ వెళ్ళేసి ఎక్కడైనా ప్రశాంతంగా బతకడం తప్ప ఈ విషయంలో నాకు తెలిసి అలాంటి వాడితో మళ్ళీ కలిసి ఉండి చేయాలంటే నీ జీవితం నాశనం ఏది కాకుండా చెల్లి జీవితాన్ని కూడా నాశనం చేస్తాడు. ఎందుకంటే వాడికి ఆల్రెడీ ఒకసారి ఆలోచన వచ్చింది అమ్మాయి మీద, ఆ చిన్న బిడ్డ విషయాన్ని నాశనం చేయొద్దు నాన్న. ఏదన్నా హెల్ప్ కావాలంటే నా సైడ్ నుంచి ఖచ్చితంగా చేస్తాను, చేస్తానమ్మా,
మీరు సాయం చేస్తారని ఆశతో వచ్చామన్న.
మీ వీడియోస్ చూసి మీరు హెల్ప్ చేస్తారు ఖచ్చితంగా అని చెప్పి మా బాధ మీతో చెప్పుకోవడానికి వచ్చినామన్న.
ఖచ్చితంగా చేస్తాను నాన్న.
మీరన్నా ఏదో ఒకటి మాట్లాడతారు, ఎవరు సాయం చేయడానికి ముందుకు వస్తలేరు, మీరు ముందుకు వస్తారని మీ మీద నమ్మకంతో వచ్చినామన్న.
నిజమే నాన్న ఇది.
చాలా ఫ్యామిలీస్కి మీరు హెల్ప్ చేసినారు, చాలామంది ఫ్యామిలీస్ నిలబెట్టినారు, వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నారు మీ పేరు చెప్పుకొని. అట్లనే మాకు కూడా హెల్ప్ చేస్తారు, మాకు కూడా ఈ ప్రాబ్లం నుంచి బయట పాడేస్తారు. ఎవరు హెల్ప్ చేస్తలే, ఎవరు ముందుకు వస్తలే, మీరు ముందుకు వస్తారనే నమ్మకంతో వచ్చినామన్న మేము వీడికి.
ఎక్కడికన్నా పోయి ఏమైనా చేయాలంటే వాళ్ళకున్న అప్పు తీర్చాలి. అప్పు తీర్చడానికి పని చేయాలి. ఆయననేమో పనికి పంపించడు మా అక్కని.
నేను పనికి పోదామంటే దీన్ని ఏమన్నా చేస్తాడని భయం అన్న నాకు. అందుకే ఎక్కడికి పోవాలన్నా కూడా భయం అవుతుంది. అందుకే అన్న మీ దగ్గరకు వచ్చాం, సాయం చేస్తారని.
ఆ ప్రాబ్లం ఒకటి సాల్వ్ అయితే మేము వెళ్ళిపోతామన్నా, ఎటన్నా పోయి మా లైఫ్ మేము చూసుకుంటాం.
ఫీల్ అవుతూ నువ్వు ఏడవద్దు నాన్న, చిన్న వయసు బిడ్డ నాన్న, నువ్వు అన్ని బాధలు పెట్టుకోవద్దు. అక్క ఉంది కదా చూసుకుంటుంది, నువ్వు బాధపడద్దు. నేనున్నాను నాన్న, ఖచ్చితంగా చేస్తాను. నేను మ్యాక్సిమం నేను వస్తాను, నేను మ్యాక్సిమం వాడి కాడికి వస్తాను, హెల్ప్ కూడా చేస్తాను, ఇబ్బంది ఏమొద్దు.
మీరే ఏమన్నా చేయాలన్నా.
అలాంటి వాడితో మీరు నువ్వు క్లియర్ చేసుకున్నాను పాపదొద్దు. కానీ మీ రిలేటివ్స్లో కానీ వాళ్ళ పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఇలాంటి తోడుతో సెట్ కాదు, నా జీవితం నాశనం అయిపోద్ది.
ఎవరు మాట్లాడరన్నా, మాట్లాడిపిస్తే మీరే ఎవరన్నా పోలీసులతో మాట్లాడిపిస్తే వాళ్ళు ఎవరు మాట్లాడరు, ఆయననే కరెక్ట్ అంటారు. ఆయన ఆమెను తెచ్చుకొని కూడా మా ఇంట్లో ఉంటే కూడా మేమేం మాట్లాడద్దు, వాళ్ళ దిక్కోళ్ళందరూ ఆయననే కరెక్ట్ అంటారు, ఏం సపోర్ట్ చేయరు.
మాకెవరు లేరనన్న, మాకు సపోర్ట్ లేదని ఇదంతా చేస్తున్నా.
వాళ్ళేమో అంతా మా మమ్మీ డాడీ చనిపోయినాక మా డబ్బులు ఇట్లా అన్నీ తీసుకొని మమ్మల్ని ఎలగొట్టేసినారు రోడ్డు మీదకి.
ఏం కాదు, నువ్వు బాధపడద్దు. మీ అన్నయ్య ఉన్నాడు అనుకున్నాను, ఉన్నాడు కదా, నా దగ్గరకు వచ్చారు అన్నయ్య అనేసి కంపల్సరీ హెల్ప్ చేస్తాను.
ఇది ఒక్క హెల్ప్ ఎట్లన్నా చేయండి అన్న, ఈ ప్రాబ్లం నుంచి మమ్మల్ని బయట వాడే ప్లీజ్.
వద్దొద్దు నాన్న, చిన్న బిడ్డ కదా, వద్దొద్దు, దండం పెట్టొద్దు, నేను కంపల్సరీ అన్న అనుకుని వచ్చాను, నేను చేస్తాను నాన్న. నువ్వు బాధపడి అక్కను బాధ పెట్టొద్దు, ఎందుకంటే నువ్వు ధైర్యం చెప్పాలి అక్కకి. ఇప్పుడు ఏమంటున్నది, నేను ఎప్పుడైనా చనిపోవాలనుకున్న చెల్లి వల్ల నేను ఆగుతున్నాను అనేది. సో నువ్వు బాధపడ్డావు అనుకో, ఆమె ఇంకా కుంగిపోద్ది. నువ్వు ధైర్యం చెప్పాలి, అక్క ఏం కాదు అక్క, మనం ఇద్దరం ఉన్నాం, ఏం కాదు, నేనున్నాను కదా అన్నని, నేను చేస్తా కంపల్సరీ. ధైర్యంగా ఉండండి, ఏం ఇబ్బంది పడద్దు అక్క. నువ్వు కూడా ధైర్యంగా ఉండక్క, వాడేదో చేస్తాడు ఇదో చేస్తాడు, ఇబ్బంది పడబాక.
ఏదైనా హెల్ప్ చేసి ఇది ఒక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తే మేము ఎక్కడన్నా పోయి ఎలా అయినా బతుకుతామైనా పని చేసుకొని.
చేస్తలేను,
మా మమ్మీ డాడీ లేనందుకే మాకు ఈ ప్రాబ్లం అన్న, వాళ్ళే బతుకుంటే మాకు ఈ సిచ్యువేషన్ వచ్చేది కాదు. హెల్ప్ ఒకటి చేయండి అన్న మాకు.
వద్దొద్దమ్మా, నేను చేస్తాను తల్లి, నువ్వేం బాధపడ, చిన్న వయసు తల్లి, నువ్వు దండాలు గిన్నాలు ఏం పెట్టద్దు, కంపల్సరీ చేస్తాను. అన్న అన్నావు కదా, నేను ఉంటాను కంపల్సరీగా, నువ్వేం బాధపడద్దు అక్క. అర్థం మాట్లాడి నీ కేసు అయితే నేను తీసుకుంటాను, ఏం భయపడద్దు, ధైర్యంగా ఉన్నాడు. సో ఫ్రెండ్స్ అంటే చూసారు కదా, అంటే ఒక ఇంట్లో తండ్రి కానీ తల్లి కానీ లేకపోతే ఆ ఇద్దరు బిడ్డల సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఈరోజు. సో ఎక్కడో ఒక హోప్తో అన్న సాయం చేస్తాడు, అన్న మన కుటుంబాన్ని కాపాడుతాడు, నా జీవితం కానీ నా చెల్లి జీవితం కానీ మంచిగా ఉంటుందని ఒక ఆశతో మన దగ్గరకు వచ్చారు. నా సిచ్యువేషన్ ఎట్టుందంటే కనీసం నాకు సపోర్ట్గా నా టీమ్మేట్స్ ఒక్కరు లేరు, కెమెరామెన్ లేడు. సో నా సిచ్యువేషన్ మీ అందరికి తెలుసు. సో నేను ఎన్నున్నా కూడా నేను ఆ అక్క కేసు అయితే తీసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే నాకు తోచింది ఆ అక్కకి ఏంటంటే ఎస్ఎస్ఆర్తో మాట్లాడి సారం తీసుకొని మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్ లోపల నేను నీ సమస్య అయితే క్లియర్ చేస్తాను అక్క, నువ్వు బాధపడద్దు. అంటే చాలామంది ఏమంటారంటే ఫ్రెండ్స్, అంటే నా కేసు తీసుకోవచ్చు కదా, వచ్చిన వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోవచ్చు కదా, ఎట్లా అది ఇది అనేసి అంటారు. ఇలాంటి ఫ్యామిలీ దగ్గర నుంచి నేను ఏం ఆశించగలను?
ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి ఫ్యామిలీని చూసినప్పుడు వాళ్ళు ఏ విధంగా అమౌంట్ డిమాండ్ చేయగలుగుతాం, మీరే చెప్పండి. సో అది ఫ్రెండ్స్, చాలామందికి అర్థం కాదు, అన్న నువ్వు ఎట్లా చేస్తావు, డబ్బులు ఇస్తావు అందరికి అది ఇది అంటే, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు బాధ అనిపిస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న లేనందుకు ఆ ఇద్దరు ఆడబిడ్డలు ఏ విధంగా నరకం అనిపిస్తున్నారు అనేది ఆ తల్లిదండ్రులకే తెలుస్తుంది. ఆడబిడ్డల కల్లా వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది ఈ విషయం అయితే. సో మీరు ధైర్యంగా అయితే ఉండండి నాన్న, నన్ను నమ్ముకొని వచ్చారు, మన ఛానల్ నమ్ముకున్నారు కాబట్టి నేను కంపల్సరీ నేను సాయం చేస్తాను. ప్రజెంట్ అయితే 3000 ఉంది నాన్న, నువ్వు పెట్టుకో. ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఇది తీసుకో, నేను సారం తీసుకుని వచ్చి నేను కంపల్సరీ చేస్తానన్న. నా సిచ్యువేషను మంచిగా లేదు నాన్న, లేకుంటే నేను ఎంత అమౌంట్ కాదు ఇంకా మంచిగా ఇచ్చుంటాను. నా ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేనందువల్ల నాకు తోచింది మీ బాధను చూసి చేస్తున్నా.
Thanks అన్న,
Thanks అన్న
ఏం బాధ ఏం వద్దు,
ఇంతనన్నా మాకు హెల్ప్ చేస్తాను ముందుకు వచ్చినందుకు.
వచ్చినందుకు.
నేను ఈ అమౌంట్ పరంగా కాదు నాన్న, నేను అదే కేసు కూడా క్లియర్ చేస్తాను. మీరిద్దరు ఎక్కడున్నా ప్రశాంతంగా నువ్వు చదువుకోవాలి, అక్క మంచిగా ఏదైనా జాబ్ చేసుకుని మీ ఇద్దరు మంచి లైఫ్ లీడ్ చేస్తారు. వాడితో లేకుండా నేను క్లియర్ చేపిస్తాను, సార్ని తీసుకుని వెళ్ళి ఆ కేసు క్లియర్ చేస్తాను. ఓకే, మీరు ఇక్కడతో 1% ఆశతో వచ్చారు నా దగ్గరికి హెల్ప్ చేస్తాడని, 100% హోప్ పెట్టుకోండి, నేను చేస్తాను కంపల్సరీ. మీ కేసు అయితే క్లియర్ చేసేసి మీరు మంచిగా ఉండండి, నేను ట్రై చేస్తాను. ఓకే, ఓకేనన్నా?
ఓకే అన్న,
మీరు ధైర్యంగా ఉండండి, ఆశ అయితే ఎప్పుడు కోల్పోవద్దు. వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమనుకుంటారు ఏం ఫీల్ అవ్వద్దు. నేను కంపల్సరీ మీ అన్న మీతో కూడా ఉంటాడు. ఓకేనా?
Thanks అన్న, thank you.
Thanks అన్న.
Okay. JSS Surya.
నీకు లక్ష్మణ బంధం లాగా నీ తమ్ముడు కదిలినడే, మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీసే.